సినిమా చాలా బాగుందండి. ప్రతి తెలుగు వాళ్ళు ఈ సినిమాని చూడాలి. ఎందుకంటే ఈ రాజకీయ పార్టీలు ప్ర రైతులతో, మనుషులతో, ఓటర్లతో ఎలా ఆడుకుంటున్నారో, ప్రజల్ని ఎలా అమాయకులను చేస్తున్నారో అనేది ఈ సినిమాలో చాలా చక్కగా చూపించారండి. రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచించి దర్శకుడు చాలా భానుశంకర్ గారు చాలా బాగా చేశారు ఈ సినిమాని. తెలుగువారి పౌరుషం ఏంటో, తెలుగువారు తలుచుకుంటే ఏం జరుగుతుంది అనేది ఈ సినిమా క్లైమాక్స్లో ఉందండి. ఆ తెలుగువారి పౌరుషం చూపించడానికైనా సరే ప్రతి తెలుగోడు ప్రతి తెలుగోడు ఈ సినిమాని ఆదరించాలని కోరుకుంటున్నాము. ప్రతి ఒక్కళ్ళు రైతుల బాధలు, వాటితో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రజల కర్తవ్యాన్ని ఏంటో, చేయాల్సిన కర్తవ్యం ఏంటో కూడా ఈ సినిమాలో చూపించారు. రాబోయే ఈ ఎన్నికల సమయంలో ఏ ఈ సినిమాని చూసి ఎలా మేలుకోవాలో, ప్రతి ఒక్కళ్ళు రాజకీయ పార్టీలో ఊబిలో పడకుండా ఎలా మేలుకోవాలనేది ఈ సినిమాలో చూపించారండి. ఏ మాత్రం సంబంధం లేదండి. ప్రజల జీవితాలతో, ముఖ్యంగా రైతుల జీవితాలతో ఆడుకుంటున్న ఒక రాజకీయ పార్టీ కాబట్టి, ఆ రాజకీయ పార్టీ ప్రస్తావన తీసుకొచ్చారు కాబట్టి ఇది సినిమా రా రాజకీయాలకు సంబంధించినది కాదు, ఇది రైతులకు సంబంధించింది అని మొదటి నుంచి చెప్తూనే ఉన్నారు. అలానే ఇది రైతుల బాధలకు సంబంధించిన విషయం. ఆ రైతుల సమస్యని ఎలా పరిష్కరించుకోవాలో, ఏ విధంగా పరిష్కారం చూపించాలనేది చూపించారండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సమస్యని చూపించే సినిమాలే తప్ప సమస్యకి పరిష్కారం చూపించే సినిమా అండి ఇది. కాబట్టి ఈ సినిమాను అందరూ చూసి ఆదరించాలని మేము కోరుకుంటున్నాం.
నిజంగా ఏదైతే అమరావతి రాజధాని ఉద్యమం గురించి లేకపోతే ఒక రైతుల కష్టాల గురించి ప్రజలకు తెలియనటువంటి విషయాలు, ఆ బాధలు, ఆ వ్యధల్ని కళ్ళకు కట్టినట్లుగా చిత్ర బృందం, ముఖ్యంగా డైరెక్టర్ గారు చాలా అత్యద్భుతంగా వెండి తెర మీద ఆవిష్కరించారు. అదేవిధంగా సమస్యల మీద, సమస్యను ఒక్కటే చూపడం కాదు, పరిష్కారం కూడా ఏ విధంగా ఉండాలి. అమరావతి రాజధాని అనేది కేవలం కొన్ని గ్రామాల సమస్య కాదు, రాజధాని అనేది మన బిడ్డల బంగారు భవిష్యత్తుకి పునాది లాంటిది. అది ఒక ప్రజా రాజధాని. ఆ రాజధాని రాష్ట్రానికి తల తల లాంటిది. ఆ తల లేకపోతే మొండెం లేని శరీరం ఏ విధంగా నిర్వీర్యం అయిపోయిద్దో అని ఒక విధ భావాన్ని అత్యద్భుతమైనటువంటి రీతిలో తెలియజేసినందుకు చిత్ర బృందానికి అమరావతి ఉద్యమకారుడిగా వారికి చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఎందుకంటే ఈ సినిమా తప్పనిసరిగా ఈ రాష్ట్ర భవిష్యత్తుని మార్చడానికి ఒక సువర్ణ అధ్యాయంగా ఇది నిలిచింది. ఇది సినిమా అని చెప్పడం కంటే ఇది అన్టోల్డ్ స్టోరీ కింద ఒక వాస్తవికతనికి ప్రతిబింబమైనటువంటిది. ఈ తెలుగు ఇండస్ట్రీలోనే రాజధాని ఫైల్స్ ఒక సువర్ణ అధ్యాయం నిలిచింది. ఇది సూపర్ డూపర్ హిట్ అవ్వాలని ఆ భగవంతుని కోరుతున్నాం. అసలు రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేదు. ఇక్కడ సమస్యను మాత్రమే చూపించడం, యథార్థ సంఘటనలకు ప్రతిరూపమే ఈ సినిమా. రాజకీయాలకు ఎటువంటి డోకాలే.
చాలా బాగుంది. సేమ్ జరిగిందంతా మొత్తం అదే చూపించారు. ఈ ఫ్యూచర్ కూడా కనపడుతుంది. ఈ ముఖ్యమంత్రి కుట్రాలు ఇవన్నీ చాలా బాగా తీశారు. డైరెక్షన్ చాలా బాగుంది. జై అమరావతి.
మూవీ సూపర్ ఉందండి. మా కన్నీటి కాదా అనేది తెలియజేసేటట్టుగా ఉంది.
సక్సెస్ అయ్యిద్దని మేము కోరుకుంటున్నాము. సూపర్ ఉందండి. అంటే అసలుకి అందరూ రాష్ట్రం మొత్తం చూడాల్సింది, మాకు జరిగిన బాధల్ని కళ్ళ ముందు కట్టినట్టు కనిపించే సినిమా rajadhani files అండి. ఇది తప్పనిసరిగా అందరు చూడాలని కోరుకుంటున్నాం. సూపర్గా ఉందండి అసలుకి.
ఎలా ఉంది అంటే ఇప్పుడు జరిగింది జరిగినట్టు చూపించారా లేకపోతే కల్పితాలు ఏమైనా ఉన్నాయా?
పక్కగా అండి, జరిగింది జరిగినట్టే చూపించారు, ఇంకా వేరేదేం లేదు. మాకు మాకు ఆడవాళ్ళకి జరిగినది ఇక్కడ రాజధాని గ్రామాల్లో ఆడవాళ్ళకి జరిగింది మాత్రమే చూపించారు, ఇంకా వేరేది ఏం చూపించలేదు. కల్పితాలు ఏం లేవు. రాజకీయాల గురించి తీశారని అంటున్నారు, రాజకీయాలకు సంబంధించింది కాదండి ఇది, పక్కాగా రైతులకు సంబంధించిన సినిమానే ఇది.
మూవీ చాలా చక్కగా తీశారు. మన రాష్ట్రంలో జరుగుతున్న అమరావతి మీద ఏదైతే జరుగుతుందో కుట్ర, అది పూర్తి వివరంగా చూపించారు. ఆ తర్వాత కూడా ఏం జరుగుతుందో కూడా చక్కగా చూపించారు. అది అది కన్నా చివరిలో క్లైమాక్స్ ఏదైతే ఉందో అది చాలా ఎక్సలెంట్గా ఉంది. ఆ క్లైమాక్స్ మాత్రం కావాలని చెప్పేసి మన ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు.
బ్రహ్మాండంగా తీశారండి. అమరావతి రాజధాని గురించి కళ్ళ కట్టినట్టు చూపించారు. ఇది ప్రతి ఒక్కళ్ళు చూడాల్సిన సినిమా. ప్రతి ఒక్కళ్ళు తప్పకుండా చూసి దీని దీని విలువ తెలుసుకోవాలని కోరుకుంటున్నాం. జై అమరావతి.
చూడగానే మీకు ఏం గుర్తొచ్చిందండి అసలు?
మేము మేము పడ్డ బాధలన్నీ గుర్తొచ్చినాయండి. మేము ఎదివరకు పడ్డ బాధలన్నీ, అమరావతి ఉద్యమంలో పడ్డ బాధలన్నీ, అక్కడ అక్కడ రైతులుగా పడ్డ బాధలన్నీ గుర్తొచ్చినాయి. కళ్ళకు కట్టినట్టు చూపించాడండి. బాను ఏమి ఎక్కడా లేదండి, ఉండదు ఉండట్టు, జరిగింది జరిగినట్టు చూపించారు. జై అమరావతి.
ఏ అమరావతి యాక్చువల్గా దీన్ని పొలిటికల్ మూవీ అని చెప్పి పబ్లిసిటీ చేశారండి. ప్రొడ్యూసర్ గారు కానీ డైరెక్టర్ గారు కానీ చెప్పినట్టు యాక్చువల్గా మేము కూడా ఉన్నాం సినిమాలో. యాక్చువల్గా రియల్ ఫార్మర్స్తో తీసిన సినిమా ఇది. ఒకసారి చూసి మాట్లాడండి, ఎవరైనా కానీ మాట్లాడే వాళ్ళు ఎవరైనా చూసి మాట్లాడండి. ఇదైతే పొలిటికల్ మూవీ కాదు, ఇప్పుడే చూసి వచ్చాము. చాలా అంటే చాలా బాగుంది. Thanks to producer గారు అండ్ డైరెక్టర్ గారు and entire the unit of the movie. Thank you so much from Amaravati farmers also.
Movie చాలా అద్భుతంగా ఉందండి. జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్ అంటే బాగా కళ్ళ ముందు సుస్పష్టంగా కనిపిస్తుంది. అమరావతి రాజధానికి భూములు ఇచ్చిన రైతులు పడిన బాధ ఏంటనేది చాలా బాగా చూపించారు. ఇప్పటికన్నా ప్రజలు అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరు చూడాలని కోరుకుంటున్నాం.
సూపర్ సినిమా, సూపర్, చాలా బాగుంది.